ఏంటి అందరికీ, ఈరోజు నేను ఇంట్లోనే కెమికల్ లేకుండా కుంకుమ తయారు చేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి. ఒక లైక్ కొట్టడం కూడా మర్చిపోకండి.
కుంకుమ తయారు చేసుకోవడానికి బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏమేం కావాలంటే పసుపు, నిమ్మకాయ, పారాషూట్ అంటే కొబ్బరి నూనె, ఇంకా సోడా ఉప్పు. పసుపు మనకి కుంకుమ ఎంత ఎంత కావాలో అంత అయితే వేసేసుకోండి. నేనైతే కొంచెం వేసేసుకున్నాను. రేపు వరలక్ష్మి వ్రతానికి అవసరమవుతుందని నేనైతే కొంచెం ఎక్కువగానే వేసేసుకున్నాను. తర్వాత సోడా ఉప్పు కూడా వేసేసుకోండి. అంటే ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. నేనైతే ఊరక ఉజ్జాయింపు అయితే వేసేసుకున్నాను. మీరైతే ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. ఇంకా తరువాత కోకోనట్ ఆయిల్, పారాషూట్ అయినా ఏ ఆయిల్ అయినా కోకోనట్ ఆయిల్ అయితే కావాలి. కోకోనట్ ఆయిల్ ఎందుకు వేస్తారు అంటే మనం నుదుటికి కుంకుమ పెట్టుకుంటే ఈ కుంకుమ అనేది అంటే అంటుకోకుండా ఇంకా రాలిపోతూ ఉంటుంది కదా, అలా రాలిపోకుండా కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకుంటారు. ఇంకా కొంచెం గీ కూడా వేసేసుకుంటే ఇంకా నీట్గా అనేది అంటుకుండిద్ది కుంకుమ అనేది. తరువాత ఒక నిమ్మకాయ, చిన్న సైజ్ అంతా నిమ్మకాయనైతే మధ్యలోకి కోసేసుకోవాలి. కోసేసుకొని చక్కగా ఈవెన్గా నీట్గా పిండేసుకోవాలి. పిండేసుకొని అదంతా చక్కగా పిండేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. కుంకుమ మనం ఇంట్లోనే కెమికల్ లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు. బయట నుంచి కెమికల్ తీసుకొచ్చుకొని కుంకుమ పెట్టుకుంటే అంత మంచిగా ఉండదు. చక్కగా నిమ్మకాయ అనేది పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇంకా ఇలా కుంకుమ ఇంట్లోనే చేసేసుకుంటే మనకి మనీ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పసుపు అనేది మనం తెచ్చుకుంటూ ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే మంచి యూజ్ అయిపోతూ ఉంటుంది. కుంకుమ అనేది చాలా అంటే చాలా మంచి కలర్ అయితే వస్తుంది. చూసేసేయండి. నేను నిమ్మకాయ పిండి దాంతో అయితే కొంచెం అయితే రసం వచ్చింది. ఇంకా చేతితో పిండితే ఇంకా రసం ఉందనేసి చేతితో అయితే పిండుతున్నాను. ఇత్తనాలు అయితే తీసేసుకొని నిమ్మకాయకి చక్కగా ఇలా నీట్గా అయితే పిండేసుకోవాలి. అలా పిండేసుకుంటే కొంచెం సోడా ఉప్పు అయితే వేసాం కదా, నురుగు అనేది వచ్చిద్ది. ఏం కాదు, చక్కగా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, చేతితో అయినా కలుపుకోవచ్చు. స్పూన్తో అయితే నాకు ఈవెన్గా అంత నిమ్మకాయ రసం, సోడా ఉప్పు అంతా కలవలేదు. అందుకనేసి నేనైతే స్పూన్ అయితే పక్కన పెట్టేసేసుకొని చేతితో అయితే నీట్గా కలిపేసుకుంటే కలర్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంది. మీరే చూడొచ్చు. ఇలా అంతా ఈవెన్గా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే చక్కగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. రేపు వరలక్ష్మి వ్రతానికి బాగా యూజ్ అవుతుంది ఈ కుంకుమ అనేది. ఎందుకంటే గడపలు పూజించుకుంటూ పసుపు ముగ్గులతో అవి వేసేసుకుంటూ ఉంటాం కదా, బాగా చక్కగా ఈ నిండు కలర్ అయితే వచ్చేసింది. చూసేసేయండి మీరు కూడా. ఇలా గడపల నిండా ఈ కుంకుమతోటి పూజించుకుంటే మనకి మనం చేసాము అనే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కుంకుమ అనేది. నేనైతే చాలా హ్యాపీ అయిపోయా కుంకుమ అయితే వచ్చింది అనేసి.
ఇలా చక్కగా ఉండలు లేకుండా చక్కగా అంతా కలుపుకోవాలి. ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ గీ వేసాం కదా, కొంచెం నిమ్మరసం కూడా పిండేసాం కదా, కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. ఇలా ముద్ద ముద్దగా కాకుండా కొంచెం ఎండలో మంచిగా ఎండ పెట్టేసామనుకోండి, ఇంకా పొడి పొడిగా నీట్గా ఉంటుంది. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అయితే చక్కగా పొడి పొడిగా అనేది వచ్చేస్తుంది. ఇలా 10 మినిట్స్ అలా ఆగిన తరువాత మళ్ళీ చూసేసుకోవాలి పొడిగా ఉందో లేదని. చూసుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పసుపు అనేది, ఇంకా పసుపు నిమ్మకాయ అన్నీ ఉంటాయి కదా, ఇంకా కలర్ అనేది ఇంకా చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, మిక్సీ వేస్తే ఇంకా నీట్గా అనేది చేంజ్ అవుతుంది. ఈ పొడి పొడిలాడే కుంకుమను తీసుకెళ్ళి ఒక మిక్సీ జార్, చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఫైన్గా మెత్తగా అలా 2 తిప్పులు తిప్పితే నీట్గా మెత్తగా అవుతుందండి కుంకుమ. మనం షాపుల్లో కొనుక్కున్న కుంకుమ లాగే ఉంటుంది. చూడటానికైతే చాలా అంటే చాలా మంచి కలర్ వచ్చింది. మీరే చూసేసేయండి. చూడండి ఎంత కలగా ఎంత బాగుందో కుంకుమ అనేది, నిండు కలర్లు. రేపు వరలక్ష్మి వ్రతానికి ముత్తైదుని అయితే పిలుస్తారు కదా, ఇలా చేసి కుంకుమ పెట్టుకుంటే ఎంత కలగా ఉంటుందో, ఎంత బాగుంటుంది ఈ కలర్ అనేది కూడా. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోండి. చూడండి, మీరే చూడొచ్చు ఎంత కలర్గా ఉందో. ఇలా కుంకుమకాయలో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే సింపుల్గా ఈజీగా కుంకుమ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Like, share, subscribe. Bye.